అలంపూర్ పట్టణంలో శ్రీ వివేకానంద యూత్ సొసైటీ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద నూట అరవై ఒక్క జయంతి సందర్భంగా జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రక్తదాన శిబిరం, మెడికల్ క్యాంపు, విద్యార్థులకు చిత్రలేఖనం, క్విజు, ఉపన్యాస పోటీలు నిర్వహించి సభావేదిక ఏర్పాటు చేసి ప్రముఖుల చేత ప్రశంస పత్రాలు, ప్రోత్సాహక నదు నగదు బహుమతులు విద్యార్థులకు అందించడం జరిగింది. అలాగే స్వామి వివేకానంద విగ్రహానికి గజమాలతో సత్కరించి దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు, పురపాలక వైస్ చైర్మన్ శేఖర్ రెడ్డి, నాయకులు మోహన్ రెడ్డి, వెంకటరామశెట్టి, జితేందర్ గౌడ్, అలాగే టీడీపీ ఆంజనేయులు, లెక్చరర్లు రాముడు, రాజు, ఆకుమల్ల కృష్ణమూర్తి, రెడ్ క్రాస్ సొసైటీ వారు, అలాగే మెడికల్ క్యాంపు భవిష్య భారత్ ఆర్గనైజేషన్ వారు, అలాగే యూత్ అధ్యక్షులు రజనీబాబు, యూత్ సభ్యులు, యువకులు, విద్యార్థులు చాలామంది ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది.
చప్పట్లు నాన్న. మొదటి ప్రైజ్ గురుదేవ్ స్కూల్ సన్కుమార్. వీరందరూ ఒక గ్రూప్ గా క్విజ్ కాబట్టి వీరందరికీ తమ యొక్క రావాలి నాన్న. ఒకరొక్కరు ఒకరొక్కరికి ఒక్కొక్కటి ఇచ్చేస్తాను.
దాదాపు పది సంవత్సరాలుగా రెడ్ క్రాస్ సొసైటీ వారి ఆ, అనుసంధానంతో మేము రక్తదాన కార్యక్రమం కూడా చేస్తున్నాము. మరి ఈ సంవత్సరం వస్తే కాలేజ్ పిల్లలకి మరియు పాఠశాల పిల్లలకు వివిధ పోటీలు పెట్టామండి. కళాశాల పిల్లలకు ఉపన్యాస పోటీలు పెట్టాము. ఉపన్యాస పోటీలు కూడా మనకు ఈ మధ్య ఒక తలకాయ నొప్పి పేరెంట్స్ కానీ ఎవరికైనా కానీ, అంటే మన యువత ఈ సోషల్ మీడియా సామాజిక మాధ్యమం వల్ల ఎలా చెడిపోతుందో దానిపైన మనము.
సొసైటీ అలంపూర్లో ప్రారంభించినప్పటి నుంచి కొంత ప్రశ్నించే తత్వం గ్రామంలో అలవాటైపోతుంది. అదేవిధంగా ఈ ప్రశ్నించే తత్వం అనేది అలంపూర్లో ఎక్కడ లేదు ఇంతవరకు. ఈ సొసైటీ వాళ్ళు వచ్చినప్పటి నుంచే అలంపూర్ గ్రామం గురించి మంచి చెడ్డలైనా ఎటువంటి విపత్కర పరిస్థితుల్లో అయినా వాళ్ళు చేదోడు వాదోడుగా గ్రామంలో ఉంటూ మరి చేస్తున్నారు. మరి ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేసినటువంటి చిన్నయ్య గారు, అదేవిధంగా సంజీవ నాయుడు గారు దీన్ని ముందుకు నడపడం, మరి వారికి సహకరిస్తున్నటువంటి మిగతా సంఘ సభ్యులందరూ, అదేవిధంగా వీరికి తోడుగా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలంతా ఆర్థికంగా కానీ నైతికంగా కానీ వాళ్లకు సహకారం అందజేయడము, మరి వీటన్నిటి వల్లనే ఇది ముందుకు సాగడం జరుగుతుంది.
మత భేదం మాకు దూరమని ముందుకు నడిపే ఈ తరమంతా వందే మాతరం.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
పట్టుదలతో నేర్పించావంటే యువకులు ఆరోగ్యవంతంగా ఉండాలి. ఆరోగ్యమైన ఆలోచనలు అంటే సద్మార్గం నడచాలి, మంచిది. ఇంకోటి, బోధనలు ఎటువంటి బోధనలు చేసామంటే ఏ మతం ఏది కాదు, ప్రతి దాంట్లో మంచిని తీసుకునే వాళ్ళు చెడును వదిలేయాలి. హంసలాగా జీవించాలి. హంస నీళ్లు పాలు కలిపితే పాలు తీసుకుంటుంది, నీళ్ళను వదిలేస్తుంది. అలా జీవించాలి. అది.
ప్రముఖుల పేర్లు గురించి, వాళ్ళ బయోడాటా గురించి వెంకటరామయ్య శెట్టి గారు చెప్పారు. ఇంకా మిగిలింది వెంకటరామయ్య శెట్టి ఒక్కరే. వారు తెలుగు పండితులు. ఎక్కడ పోయినా ఎవరు చూసినా అలంపూర్లో ప్రతి ఒక్క మనిషి యొక్క బయోడాటా ఆయన మనసులో నింపుకొని ఉన్నాడు.
వారు మీరు కేంద్ర బిందువులు మీరని మరొక్క మారు విద్యార్థి లోకానికి సభికులకు నమస్కారం తెలియజేస్తూ చిన్నారులకు ఆశీస్సులను అందిస్తూ.